ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈ వీడియోను పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. జనవరి 29వ తారీఖు బుధవారం రోజున మేషరాశి వారికి జరిగేది ఇదే. ముఖ్యంగా మధ్యాహ్నం 3 తర్వాత మేషరాశి వారికి ఇదే జరుగుతుంది. మేషరాశి అనేది అంటే మేషరాశికి ఎలా ఉంటుంది బుధవారం రోజున మేషరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏంటి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ముఖ్యంగా వీడియోను చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చి కుజుడు. ఇక ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి జీవితంలో కష్టాలు అనేటివి తొలగిపోతాయి. ముఖ్యంగా వీరు అతి చిన్న వయసు నుండే అధికంగా కష్టపడేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండేటువంటి వారు. అంతేకాదు, మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి కుటుంబం యొక్క బరువు, బాధ్యత, కుటుంబం విలువ అధికంగా తెలిసి ఉంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అంటే 12 రాశిలోకెల్లా కూడా అత్యంత తెలివి కలవైన వ్యక్తులు ఎవరు అంటే కనుక మేషరాశి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఇలా మేషరాశి అనేది చాలా అద్భుతమైనటువంటి రాశి. ఇక మేషరాశి అంతా అంటే చాలా గొప్ప రాశి అని చెప్పుకోవచ్చు. మేషరాశి అలాంటి ఇలాంటి అని కాదు, మేషరాశి చాలా పవిత్రమైన అంటే మేష చాలా గొప్ప రాశి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క స్వభావం చాలా గొప్పగా ఉంటుంది. వీరి ఆలోచన విధానం కూడా చాలా గొప్పగానే ఉంటుంది. వీరు ఎప్పుడైనా సరే ఆలోచించే విధి విధానం అనేది ఖచ్చితంగా చాలా గొప్పగా ఉంటుంది. వీరి జీవితం ఎప్పుడైనా సరే చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు కొంతమందికి కొన్ని కష్టాలు అనేటి మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి కొన్ని కష్టాలు అయితే ఎదురైనప్పటికీ వారి జీవితం అనేది చాలా బాగుంటుంది. కష్టాలు వస్తాయి కానీ అవి అతి త్వరగానే తొలగిపోతాయి. దరిద్రాలు కూడా కొన్నిసార్లు వెంటాడినప్పటికీ, వీరికి గ్రహాలు వెంటాడినప్పటికీ, గ్రహ దోషాలు అధికమయ్యి శని భగవంతుడి యొక్క దుష్ప్రభావాల వలన కొన్ని రకాల సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ కూడా వాటి నుండి కూడా విముక్తి అనేది పొందుతారు. అలాంటి దుష్ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోయేటువంటి రోజు ఇది అతి త్వరగా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా జనవరి 29వ తారీఖు బుధవారం రోజున మధ్యాహ్నం 3 తర్వాత మేషరాశి వారికి ఒక గొప్ప శుభవార్త అయితే అందుతుంది. అలానే విద్యార్థులకి కానీ లేదా ఉద్యోగస్తులకి కానీ ఉద్యోగంలో చాలా మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. విద్యార్థులకి కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. విద్యార్థులకి అనుకున్నటువంటి గోచారం నడుస్తుంది. గోచార ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. విద్యార్థులకి వీరి యొక్క అంటే ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. వీరి యొక్క జీవితంలో నుంచి కొన్ని రకాల సమస్యలు కూడా అతి త్వరగానే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. వారికి ఖచ్చితంగా అంటే కొన్ని రకాల సమస్యలు అయితే ఏవైతే వెంటాడుతున్నాయో, కొన్ని పనులలో ఏవైతే విజయం కలగట్లేదో, కొన్ని రకాల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా కూడా తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. వారికి ఖచ్చితంగా అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. వారికి ఏవైతే అనేక రకాల దుష్ప్రభావాలు సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. వారికి జీవితంలో అనుకున్నటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. అంతేకాదు దూర ప్రయాణాలతో పాటు వీరికి అనుకున్నటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు కూడా వచ్చే అవకాశం అయితే అద్భుతంగా కనిపిస్తుంది. ఈ మేషరాశి వారికి జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు ఈ సమయంలో తొలగిపోతాయి. వీరి జీవితం అనేది అత్యంత గొప్పగా అద్భుతంగా మారపోతుందని చెప్పుకోవచ్చు. వీరికి కొన్ని రకాల సమస్యలు అనేటివి తొలగిపోయే రోజులు అతి త్వరగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలాగే ఈ సమయంలో వీరికి గ్రహ దోషాలు విముక్తి కలుగుతుంది. గ్రహ దోషాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. అనేక రకాలైనటువంటి సమస్యలు కూడా తొలగిపోయి ఇక ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్ట శక్తుల ప్రభావాలు ఈ యొక్క మేషరాశి వారి పైన పడే అవకాశం ఉంది. అయితే వాటి నుండి విముక్తి కలగాలి అంటే జనవరి 29వ తారీఖున అంటే అమావాస్య రోజున ఉప్పు నిమ్మకాయతో ఇంటికి అలాగే ఇంట్లో ఉండే వ్యక్తులకి దిష్టిని తీసుకోండి. అప్పుడు మీ చుట్టుప్రక్కల ఉండేటువంటి చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. మీకు విజయాన్ని రాకుండా ఆపే దుష్ట శక్తులు తొలగిపోతాయి. మీ గ్రహాలు అంటే మీకు సంబంధించినటువంటి గ్రహాలు మీకు అనుకూలమైనటువంటి లేనటువంటి గ్రహాలు కూడా మీకు అనుకూలంగా మారిపోతాయి. ఈ సమయంలో ఏదైనా నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలని అనుకునేటువంటి మొదలు పెట్టుకోవచ్చు. అలానే ఎప్పటి నుండో ఉద్యోగం లేక నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు ఉద్యోగ అవకాశాల కోసం, వారికి కూడా ఈ సమయంలో విజయం కలిగే అవకాశం కనిపిస్తుంది. విజయవంతమైనటువంటి జీవితం గడిపే అవకాశం అయితే కనిపిస్తుంది. అంతేకాదు ఈ సమయంలో మీ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో నూతనంగా ఏది ప్రారంభించాలి అనుకున్నా కలిసి వస్తుంది. నూతన వ్యాపారాలు మొదలుపెట్టినా కలిసి వస్తుంది. అంతేకాదు విద్యార్థులకి కూడా ఉత్తీర్ణత అద్భుతంగా ఉంటుంది. ఇలా మేషరాశి వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు అంటే పోటీ పరీక్షలు రాసి అందులో ఉత్తీర్ణత కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు, వారికి కూడా అందులో కూడా శుభవార్త అనేది వస్తుందని చెప్పుకోవచ్చు. ఇలా మేషరాశి వారికి ఎప్పటి నుండో ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆస్తికి సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆస్తి తగాదాలు అలానే ఆస్తి విషయంలో కోర్టు వ్యవహారాల్లో ఇందులో కూడా పై ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో నూతనమైనటువంటి వాహనాలు కొనుగోలు చేయటం కానీ, లేదా నూతనమైనటువంటి వాహనాలు కావచ్చు, నూతనమైనటువంటి ఏవైనా కొనుగోలు చేయటం కావచ్చు, ఇలా నూతనమైనటువంటి వాహనాలు, గృహం, అలాగే ఇంకా ఏవైనా నూతనమైనటువంటి గొప్ప గొప్ప వస్తువులు కొనుగోలు చేసే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. మేషరాశి వారికి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం గోచారం అద్భుతంగా నడుస్తుంది. గోచార ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. అంతేకాదు వీరికి కోరుకున్నంత కూడా అంటే ధనం వచ్చే అవకాశం వస్తున్నాయి. ఏదైతే కోరుకుంటారో అది వచ్చే అవకాశం కనిపిస్తుంది. గట్టిగా మనసులో గట్టిగా ఏదైనా అనుకుంటే అది జరుగుతుంది. అంటే అలాగని చెప్పి ఇప్పుడు కోటి రూపాయలు రావాలని మనసులో అనుకోగానే వచ్చి పడతాయా అని అనుకోవడం కాదు. ఏదైనా మీరు సాధించాలని చెప్పి మనసులో ఒక్కసారి గట్టిగా అనుకుని దానికి తగినటువంటి కృషిని చేస్తే కనుక ఖచ్చితంగా మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎందుకంటే మీరు కొద్దిగా కష్టపడితే మంచి ఫలితం ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. అంతకు మించిన ప్రతిఫలం కూడా ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంది మేషరాశి వారికి. మధ్యాహ్నం 3 తర్వాత ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అద్భుతాలు జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఏదో ఒక శుభవార్త అయితే వస్తుంది. వివాహంలో ఆలస్యమైన వారికి వివాహంలో కావచ్చు, లేదా విద్యాపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా విదేశీ ప్రయాణాలు కావచ్చు, లేదా విదేశంలోకి వెళ్ళి సెటిల్ అవ్వాలని అనుకునేవారు కావచ్చు, లేదా దూర ప్రయాణాలు చేయాలని అనుకున్న ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళాలనుకున్న కలిసి వస్తుంది. మీరు ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళే సమయంలో ఇష్ట దైవారాధన చేసుకోండి. ఇష్ట దైవాన్ని మనసులో వేడుకొని తర్వాత మీరు ప్రయాణించండి. తూర్పు వైపు ప్రయాణాలు చేయడం కలిసి వస్తాయి. తూర్పు వైపు, ఉత్తరం వైపు ప్రయాణాలు కలిసి వస్తాయి. బయట ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు నలుపు రంగు దుస్తులను తప్ప ఏవైనా ధరించి వెళ్ళటం వల్ల ఖచ్చితంగా శుభం కలుగుతుంది. తెలుసుకున్నారు కదా జనవరి 29వ తారీఖు మేషరాశి వారికి ఏ విధంగా ఉండవుందని. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. గ్రహాలు వెంటాడినప్పటికీ గ్రహ దోషాలు అధికమై శని భగవంతుని యొక్క దుష్ప్రభావాల వలన కొన్ని రకాల వల్ల సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ కూడా వాటి నుంచి కూడా విముక్తి అనేది పొందుతారు. అలాంటి దుష్ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోయేటువంటి రోజు అతి త్వరగా ఉంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా జనవరి 29 తారీఖు బుధవారం రోజు మధ్యాహ్నం 3 తర్వాత మేషరాశి వారికి ఒక గొప్ప శుభవార్త అయితే అందుతుంది. అలానే ఈ విద్యార్థులకి కానీ లేదా ఉద్యోగస్తులకు కానీ ఉద్యోగంలో చాలామంది ఫలితాలు వస్తూ ఉన్నాయి. విద్యార్థులకు కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. విద్యార్థులకి అనుకూలమైనటువంటి గోచారం నడుస్తుంది. గోచార ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. విద్యార్థులకి వీరి యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. వీరి యొక్క జీవితంలో నుండి కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి.